ఈ విధానం గొప్పదంటారా కాదంటారా? కాదంటారా? అవునంటారా? నా విధానంలో నాకు తెలిసినంత వరకు ఇది గొప్పది కాదు అనను, అలా అని చెడ్డదు కాదనను. ఎందుకంటే మనం వినియోగించే పనిని బట్టి దాని ఫలితం వస్తుంది. ఉదాహరణకు మన ఇంట్లో వాడే ఎలక్ట్రీషియన్, అది కూడా చాలా డేంజరే కదా. కానీ అది లేకపోతే ఈరోజు ఎవరికి పని నడవదు. ఎందుకంటే చీకటి అనే దాంట్లో నడవలేరు, చీకట్లో ఏ పని చేయలేరు, చీకటి మార్గంలో ఉండటానికి ఎవరు ఇష్టపడరు. ఎందుకంటే వెలుతురునే కోరుకుంటారు. ఆ వెలుతురు మరి ఇవ్వాలి అంటే అది చాలా ముఖ్యమైనది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత నీటితో ఉత్పత్తి అయినా కూడా నీరు తగిలితే దానికి షాక్ కొడుతుంది. అలాగే తాంత్రిక విభాగం కూడా అలాంటిదే. తాంత్రిక విభాగంలో దాన్ని వినియోగించి జాగ్రత్త చేసి అందించిన వారికి అమృత ఫల వృక్షం అవుతుంది. అలా కాదని వినియోగించకుండా వ్యతిరేక దిశలో వాడి వాడి ప్రయోగాల కోసం, వాడి ఆశల కోసం వినియోగించేవాడు అలాగే దాన్ని నాశనం చేస్తాడు, దానికి ఒక చెడ్డ పేరుని తెచ్చిపెడతాడు. ఉదాహరణకు మనందరం కలిసి ఒక టీంగా ఉన్నాం, ఒక 10 మంది కుర్రోళ్ళు కలిసి. వాళ్ళందరూ ఒకే పని అనుకున్నారు, ఒక సంకల్పం చేసి ఈ పని చేద్దాము, ఈ ముఖ్యమైన పని చేద్దాము అని సరే అనుకున్నారు. వాళ్ళలో 9 మంది సహకరించారు. ఒక వ్యక్తి వ్యతిరేక దిశలో మాట్లాడి దాన్ని తప్పుడు మార్గంగా చేశాడు. దీనివల్ల ఏమవుతుంది? తను చెడ్డ పని చేయడం కాక మిగతా 9 మందికి చెడ్డ పేరుని తెచ్చిపెడతాడు. ఇది ఎవరి వల్ల వచ్చింది? ఆ 10 మందిలో ఒక్కడు ఆచరించడం వల్ల ఆ చెడ్డ పేరు వచ్చింది. ఆ విధానం అంతా ఎవరికి ఆపాదించింది? ఈ మిగతా 9 మంది అందరికీ ఆపాదించింది. దీనివల్ల ఈ విధానాన్ని అనుసరించి చెడ్డ మార్గంలో వినియోగించే వారి వల్ల దీనికి ఒక చెడ్డ పేరుగా ఆపాదించారు. అమ్మో తాంత్రికం అంటే ఇది చాలా మహా డేంజరు, ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు, ఇదంతా చాలా. తాంత్రిక విభాగంలో గొప్ప దేవతలు ఉన్నారు. వాళ్ళని ఆరాధించి పుణ్యం, నలుగురికి మంచి చేసి లాస్ట్కి స్వర్గాన్ని పొందిన వారు కూడా చాలా చాలా గొప్ప మహనీయులు ఉన్నారు. తాంత్రిక విభాగాన్ని ఎప్పుడూ తప్పని చెప్పడానికి లేదు. ఎందుకంటే ప్రపంచానికి అల్లకొల్లాలు అయినప్పుడు కానీ, ఏదైనా శత్రుఘోష ఎటువంటి మన భారతదేశం మీద కానీ, మన రాజ్య పరిపాలనలో కానీ, మనం నడిచేటువంటి మార్గాల్లో ఆటంకాలు కలిగించే వాళ్ళు ఇబ్బంది పెట్టినప్పుడు ఆ దైవాన్ని ఆరాధించి ఆ మార్గం ద్వారా ఆ సమస్యను పారద్రోలి అందరూ విధానాన్ని ఫలితాన్ని పొందారు. ఇది ఎప్పుడూ గొప్ప అని తప్పు అని చెప్పడానికి లేదు. విధానాన్ని బట్టి అనుసరాన్ని బట్టి చెయ్యాలి. కొన్ని కొన్ని విద్యలు మనం ఆచరించకపోతే కనుమరుగైపోతాయి. కనుమరుగైపోయినాయి అంటే వాటి వల్ల మనం చాలా కోల్పోవాల్సి వస్తుంది. ఈనాడు ఇతర దేశాల వాళ్ళు మన సాంప్రదాయాలను నేర్చుకొని గొప్ప గొప్ప స్థాయిల్లో కూర్చుంటున్నారు. ఈరోజు చైనా అంత మార్గానికి వెళ్ళిందంటే ఎవరి వల్ల? ఆ రోజు మన దేశాన్ని నుంచి తీసుకెళ్ళిపోయిన గ్రంథాల ద్వారా, వాళ్ళు నేర్చుకున్న విషయ అవగాహన ద్వారా వాళ్ళు ముందడుగులో ఉన్నారు. మనం వెనకడుగులో పడ్డామని నేను చెప్పడానికి లేదు. ఎందుకంటే మన భారతదేశం మీద ఎంతోమంది దండయాత్రలు చేసి ఎంతో విధానంగా మన భారతదేశాన్ని పాడు చేసి మన సనాతన ధర్మాన్ని నాశనం చేయాలని ఎన్నో కుట్రలు ప్రయోగాలు పొందారు. కానీ ఈనాటికి మన భారతదేశం ఇంకా ముందస్తులో ఉంది, ఇంకా రక్షణా వలయాలతో ముందుకెళ్తుంది, గొప్ప గొప్ప సాధకుల ద్వారా నడుస్తూనే ఉంది. మరి ఈ రోజంతా ఇదంతా ఎందువల్ల నడుస్తుందంటారు? ఈ వెనకటి చేసిన ఉపాసన వల్ల అంటారా, లేకపోతే వెనకటి వాళ్ళు ఎవరైనా వచ్చి ఈరోజు గొప్పగా చెప్పిన వాళ్ళ సైంటిస్టుల వల్ల అంటారా? రెండూ తీసేయడానికి లేదు. కానీ ముమ్మాటికి ముఖ్యమైన విషయం ఏదంటే గొప్ప మంత్రశాస్త్ర ప్రకారం వరకే ఈరోజు భారతదేశం నలుగుమూల జగద్గురువుల ఆశీస్సులతో ఈరోజు నడుస్తుంది. గొప్ప గొప్ప విధానాలు ఆచరించి రహస్య సాధనలు చేయబట్టే ఈ విధానం బాగుంది, ఈ రోజుకి సనాతన ధర్మం నిలబడుతుంది. నిజంగా జగద్గురువులు అంటే ఎవరు అసలు? ఈ గురువులు అంటే ఎవరు? ఆ గురువులను ఎందుకు ఆదేశించారు? అందరినీ జగద్గురువులు అనందొచ్చా, లేకపోతే ఎవరిని ప్రేరేపించాలి? గురువు అంటే ఎవరు అసలు? ఆ విషయాన్ని తెలుసుకుందాం. కామెంట్ చేయండి.
ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మీకు మరిన్ని వీడియోలు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం వెయిట్ చేస్తూ చూస్తూ ఉండండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.